మొదటి విడత ఎన్నికల సమయం దగ్గర పడడంతో ఎన్నికల ప్రచారం జోరు పెంచారు సర్పంచ్ అభ్యర్థులు. తమదైన శైలిలో ఓటర్లను ఆకర్షించేందుకు అభ్యర్థులు వినూత్నంగా ప్రచారం చేస్తున్నారు. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ పట్టణంలో కాడెద్దుల రథంతో వినూత్న ప్రచారం చేపట్టారు సర్పంచ్ అభ్యర్థి ఆది వనితా వేణుగోపాల్. మరో సర్పంచ్ అభ్యర్థి గ్రామ ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ ఓట్లు వేసి గెలిపించాలని కోరుతున్నారు. అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని మరో సర్పంచ్ అభ్యర్థి ఎలుముల మహేశ్వరి దేవరాజు అంటున్నారు. ఏది ఏమైనా ఓట్ల కోసం అభ్యర్థులు పడరాని పాట్లు పడుతున్నారు.
Serial number
sarpanch ఎన్నికల బరిలో మా శ్రీమతి అయినటువంటి ఎనుముల మహేశ్వరి దేవరాజు గారు మేము గ్రామంలో తిరుగుతుంటే అందరు ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారు. అలాగే మా గుర్తు వచ్చేసి serial number one, motive number one, ఉంగరం గుర్తు గులాబీ కలర్ ఉండడం జరుగుతుంది. ఏ గల్లి తిరిగినా, ఏ పెద్ద మనిషిని అడిగినా, మేధావులు అడిగినా, యువతి యువతులు అడిగి అడిగినా చదువుకున్న అభ్యర్థి మహేశ్వరి కాబట్టి ఆమెకే ఉంగరం గుర్తు మీద ఓటేసి గెలిపిద్దామని అందరూ ఆలోచిస్తున్నారు. అలాగే మేము గెలిచిన తర్వాత మేము కూడా యువతి యువకులమే కాబట్టి యువత చేతుల్లో దేశ భవిష్యత్తు ఉంటుంది కాబట్టి మేము గెలిచిన తర్వాత గ్రామ అభివృద్ధికి ఒక విజన్ తోటి మేము లక్ష్యంగా ముందుకెళ్తున్నాము. కాబట్టి మరొకసారి మిరుదొడ్డి ప్రజలారా ఆలోచించండి. నేను వ్యాపారాలు చేసేందుకు నాకు లేదు, మేము కాంట్రాక్ట్ చేసేందుకు లేదు, మేము భూములు సంపాదించలేదు. మిగతా అభ్యర్థులు పోల్చండి, వాళ్ళు చదువుకున్నారా చదువుకున్నారా చూడండి. ఒకసారి బీఎస్సీ బీఈడి ఒక విద్యావంతురాలు, గుణవంతురాలు, ధనం లేకపోయినా కానీ మా గుణం ఉన్నది. అందరూ దోచుకున్నది పంచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మేము మా ఆస్తులు అమ్మి మేము ప్రజాసేవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము.
స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిల్చున్నాను. నేను సర్పంచ్ సర్పంచ్ ని గెలిచిన తర్వాత ముందుగా గ్రామాభివృద్ధికి తోడ్పడాలనే ఆకాంక్షతో మీ ముందుకు వస్తున్నాను. మీ యొక్క అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుకు ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించగలరని కోరుకుంటున్నాను.